tirumala laddu ప్రసాదం పైన విజయవాడ తూర్పు నియోజకవర్గ జన సైనికుడు రమణపు కోటి స్పందించారు. ఇక తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన వారు ఎంతటి వారైనా సరే తక్షణమే శిక్షించాలని అన్నారు. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన టీటీడీ లడ్డూ ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వు వాడటం చాలా బాధాకరమని అన్నారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ వివాదాన్ని బయటపెట్టడం సీఎం చంద్రబాబు వల్లే సాధ్యమైందని కొనియాడారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 175 నియోజకవర్గాల్లోని జన సైనికులందరూ ప్రతి ఆలయంలో ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టాలని పిలుపునిచ్చారని తెలిపారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని పవన్ కోరుకుంటున్నట్లుగా వెల్లడించారు. ఇక భక్తులు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వైసీపీకి ప్రజలు బుద్ధి చెప్పాలని అన్నారు.
ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన పుణ్యస్థలం తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ ప్రసాదం ప్రపంచంలోనే చాలా ప్రసిద్ధి చెందింది. అలాంటి ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ కలిపి అపవిత్రం చేశారు. అది ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు బయటికి తీసుకురావటం, దాని గురించి వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించటం, దాని మీద ఇప్పటికీ కూడా కాంట్రవర్సీ చేస్తారు తప్ప జరిగిన తప్పుని ఇప్పటికీ వారు ఒప్పుకోకుండా ఎంతోమంది భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఈ హిందువుల మీద ఒక దాడి కింద భావిస్తున్నారు. ఏ మతానికైనా సరే ఎవరికైనా సరే ఇబ్బంది కలిగితే మొదటిగా స్పందించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఒక మతానికి వెనకేసుకున్నారు ఎప్పుడు. అలాంటి హిందుత్వాన్ని కాపాడాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పి ఆయన ఈరోజు గలమెత్తడం, రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలు కూడా దానికి సానుకూలంగా స్పందించి అందరూ కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేయటం చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికైనా.